కూజంతం రామ రామేతి మధురం మధురాక్షరం ఆరుహ్య కవితాశాఖాం వందే వాల్మీకికోకిలం. వాల్మీకేర్మునిసింహస్య కవితావనచారిణః శృణ్వన్ రామకథానాదం को न యాతి పరాంగతిం. యః పిబన్ సతతం చరితామృతసాగరం అతృప్తస్తం మునిం వందే ప్రాచేతసమకల్మషం. గోష్పదీకృతవారాశిం మశకీకృతరాక్షసం రామాయణమహామాలారత్నం వందే అనిలాత్మజం. యత్ర యత్ర రఘునాథకీర్తనం తత్ర తత్ర కృతమస్తకాంజలిం బాష్పవారి పరిపూర్ణలోచనం మారుతిం నమత రాక్షసాంతకం. జయత్యతిబలో రామో లక్ష్మణశ్చ మహాబలః రాజా జయతి సుగ్రీవో రాఘవేనాభిపాలితः. దాసోऽహం కోసలేంద్రస్య రామస్య కృష్టకర్మణా హనుమాన్ శత్రుసైన్యానాం నిహంతా మారుతాత్మజः. न రావణసహస్రం మే యుద్ధే ప్రతిబలం భవేత్. శిలాభిస్తు ప్రహరతः పాదపైశ్చ సహస్రశः. అర్ధయిత్వా పురీం లంకామభివాద్య చ మైథిలీం సమృద్ధార్థో గమిష్యామి మిషతాం సర్వరక్షసాం. ధర్మాత్మా సత్యసంధశ్చ రామో దాశరథిర్యది పౌరుషే చ ప్రతిద్వంద్వశరైణం జహి రావణిం. తపస్వాధ్యాయనరతం తపస్వీ వాగ్విదాం వరం నారదం పరిపప్రచ్ఛ వాల్మీకిర్మునిపుంగవం. శ్రీరఘునందనపరబ్రహ్మణే నమః. శ్రీమద్రామాయణే ఆదికావ్యే బాలకాండే అథ అష్టమः సర్గః. శ్రీమద్ రామాయణం బాలకాండలో అష్టమ సర్గలో ఉన్నాం. ఈ సర్గలో సంతాన ఉత్పత్తి నిమిత్తమై దశరథ మహారాజు అశ్వమేధయాగాన్ని చేయ సంకల్పించుట, అదే సమయంలో మంత్రులను బ్రాహ్మణులను పిలిచి వారికి ఈ యొక్క అశ్వమేధ యాగం గురించి వివరించి బ్రాహ్మణులని మంత్రులని ఆమోదం తెలుసుకొని వారి అనుజ్ఞ తీసుకొని ఈ యొక్క క్రతువుకి ఆజ్ఞాపించుట అనేటటువంటి సందర్భాలు ఈ సర్గలో మనకు కనబడుతూ ఉన్నాయి. తస్యత్వేవం ప్రభావస్య ధర్మజ్ఞస్య మహాత్మనః సుతార్థం తప్యమానస్య నాసీద్వంశకరః సుతః.
చింతయానస్య తస్యేవం బుద్ధిరాసీన్ మహాత్మనః సుతార్థం హయమేధేన కిమర్థం నయజామ్యహం. ధర్మజ్ఞుడైనటువంటి దశరథ మహారాజు చాలా కాలం ఆ దశరథ మహారాజుకు సంతానం కలగలేదు. చాలా కాలం తర్వాత వంశము నిలబెట్టుకోవాలి అని దశరథ మహారాజుకి కోరిక కలిగింది. కుమారుడు కలగలేదే అని బాధపడటం జరిగింది. చింతిస్తూ ఉన్నాడు దశరథ మహారాజు. ఆ మహాత్ముని మనస్సులో సంతానం పొందుటకు అశ్వమేధయాగం చేయవచ్చును కదా అనేటటువంటి ఒక అభిప్రాయం కలిగింది దశరథ మహారాజుకి. ఎన్ని యజ్ఞములు, ఎన్ని యాగములు, ఎంత రాజ్య పరిపాలన చేసినా సంతానం లేకపోతే ఎలా అనేటటువంటి అభిప్రాయం కలిగి అశ్వమేధయాగం చేద్దాము అని అభిప్రాయపడ్డాడు దశరథ మహారాజు. సనిశ్చితాం మతిం కృత్వా యష్టవ్యమితి బుద్ధిమాన్ మంత్రిభిః సహ ధర్మాత్మా సర్వైరేవ కృతాత్మభిః. తతో బ్రవీదిదం రాజా సుమంత్రం మంత్రిసత్తమం శీఘ్రమానయ మే సర్వాన్ గురూంస్తాన్ సపురోహితాన్. చాలా బుద్ధిమంతుడు దశరథ మహారాజు, ధర్మాత్ముడు, మంచి మనస్సు కలిగినటువంటి వాడు. అందరి మంత్రులని పిలిపించాడు, సంప్రదించాడు. యాగము చేయాలి అని గట్టిగా నిశ్చయించుకున్నాడు. పురోహితులతో కూడా నా గురువులందరినీ తీసుకొని రమ్మని చెప్పి పురోహితుల్ని ఆజ్ఞాపించాడు దశరథ మహారాజు. పురోహితుల అనుజ్ఞ తీసుకోవాలి, పురోహితుల ఆశీస్సులు తీసుకోవాలి అని మంత్రుల చేత పురోహితులని, గురువులని, పెద్దలని ఆదేశించాడు. మంత్రులలో ఉత్తముడైనటువంటి సుమంత్రుడి చేత వారికి కబురు పంపటం జరిగింది దశరథ మహారాజు. తతః సుమంత్ర్యస్త్వరితం గత్వా త్వరిత విక్రమః సమానయత్ సతాన్ సర్వాన్ సమస్తాన్ వేదపారగాన్. సుయజ్ఞం వామదేవం చ జాబాలిమధ కాశ్యపం పురోహితం వశిష్టం చ ఏ చాన్యే ద్విజసత్తమాః.
సుమంత్రుడు 8 మంది మంత్రులు దశరథ మహారాజుకు ప్రధానంగా ఉన్నారు. ఆ 8 మంది మంత్రుల్లో సుమంత్రుడు కూడా ఒకడు. అత్యంత ఆత్మీయుడు దశరథ మహారాజుకి. సుమంత్రుడు శీఘ్రముగా వెళ్ళి సుయజ్ఞుని, వామదేవుని, జాబాలిని, కాశ్యపుని, పురోహితుడైనటువంటి వశిష్ఠుని, ఇతరులందరినీ కూడా బ్రాహ్మణోత్తములని, సర్వవేదములు తెలిసినటువంటి బ్రాహ్మణోత్తముల్ని, మహర్షులని అందరినీ ఒక్కసారిగా తీసుకొని దశరథ మహారాజు ఉండేటటువంటి సన్నిధికి రావటం జరిగింది. తాన్ పూజయిత్వా ధర్మాత్మా రాజా దశరథస్థథా ఇదం ధర్మార్థసహితం శ్లక్ష్ణం వచనమబ్రవీత్. మమ లాలప్యమానస్య పుత్రార్థం నాస్తి వై సుఖం యదహం హయమేధేన యక్ష్యామీతి మతిర్మమ. సుమంత్రుడు అందరి పండితుల్ని, మహర్షుల్ని, గురువుల్ని, బ్రాహ్మణోత్తముల్ని అందరినీ దశరథ మహారాజు వద్దకు తీసుకుని వస్తే దశరథ మహారాజు వారందరినీ మొదలుగా గౌరవించడం జరిగింది, పూజించడం జరిగింది, సన్మానించడం జరిగింది. ధర్మార్థాలతో కూడినటువంటి చక్కటి మాటలు వారితో మాట్లాడుతూ ఉన్నాడు దశరథ మహారాజు. మహర్షులతో, పండితులతో, గురువులతో, బ్రాహ్మణోత్తములతో దశరథ మహారాజు చెప్తున్నారు. మమ లాలప్యమానస్య పుత్రార్థం నాస్తి వై సుఖం. పుత్రులు లేరని చాలా బాధగా ఉందయ్యా నాకు సుఖము అనేటటువంటిది లేదు, సంతానం కావాలి, సంతానం పొందాలి అని కోరుకుంటున్నాను అని పండితులకు చెప్పడం జరిగింది దశరథ మహారాజు. అశ్వమేధయాగం చేయాలి అని నాకు మనస్సులో ఉన్నది, నాకు అభిలాషగా ఉన్నది, నేను సంకల్పించడం జరిగినది అని దశరథ మహారాజు మహర్షులకి, పండితులకి, బ్రాహ్మణోత్తములకి అందరికీ సభలో చెప్పడం జరిగింది. తదహం యష్టుమిచ్ఛామి శాస్త్రదృష్టేన కర్మణ కథం ప్రాప్స్యామ్యహం కామం బుద్ధిరత్ర విచార్యతాం. మహానుభావులారా, పండితులారా, బ్రాహ్మణోత్తములారా, నా యొక్క మనస్సులో కోరికని గమనించి శాస్త్ర ప్రకారముగా మీరంతా కూడా యజ్ఞములు చేయాలి అని నేను కోరుకుంటూ ఉన్నాను. నా కోరిక ఎలా ఉన్నదో అలాంటి ఉపాయం చెప్పండి. కోరిక ప్రకారంగా నా యొక్క సంకల్పం నెరవేరాలి. అటువంటి యజ్ఞాన్ని యథాశాస్త్రముగా మీరు చేయాలి. అటువంటి యజ్ఞాన్ని సలహా చెప్పండి అని దశరథ మహారాజు బ్రాహ్మణుల్ని, పండితుల్ని, మహర్షుల్ని సభలో ప్రార్థించడం జరిగింది.
తతః సాధ్వితి తద్వాక్యం బ్రాహ్మణా ప్రత్యపూజయన్ వసిష్ఠ ప్రముఖాः సర్వే పార్థివస్య ముఖాచ్యుతం. ఆ సభలో వశిష్ఠుడు మొదలైన బ్రాహ్మణులు అందరూ కూడా దశరథ మహారాజు చెప్పిన మాట విన్నారు. దశరథ మహారాజు నిర్ణయం చాలా బాగున్నది అని అందరూ అభిప్రాయపడ్డారు, అభినందించారు దశరథ మహారాజుని. దశరథ మహారాజుకు సర్వశాస్త్రముల పట్ల అవగాహన ఉన్నది అని అనుకున్నారు. ఊచుశ్చ పరమప్రీతాః సర్వే దశరథం వచః సంభారాః సంభ్రియంతాం తే తురగశ్చ విముచ్యతాం. చాలా సంతోషించారు పండితులంతా. దశరథ మహారాజుతో కావలసినటువంటి యజ్ఞ విధి విధానాలన్నీ కూడా చెప్పి, సామాగ్రి దానికి సంబంధించినటువంటి వస్తువులన్నీ కూడా సమకూర్చవలను అని, దాని గురించినటువంటి ఒక అశ్వము కావాలి అని ఒక గుర్రాన్ని కూడా ఆజ్ఞాపించారు. ఆ గుర్రాన్ని అయోధ్యలో వదలాలి అని అందరూ కూడా పండితులు పలికారు. సర్వధా ప్రాప్స్యసే పుత్రానభిప్రేతాంశ్చ పార్థివ యస్య తే ధార్మికీ బుద్ధిరియం పుత్రార్థమాగత. మహారాజా, పుత్రులు కావాలని నీకు చాలా మనస్సులో ఉన్నది అని పండితులంతా కూడా దశరథ మహారాజుతో మాట్లాడుతున్నారు. నీ యొక్క కోరిక, నీ యొక్క బుద్ధి, నీ యొక్క ఆలోచన ధర్మసమ్మతమైనది. నీకు తప్పగా నీకు ఇష్టులైనటువంటి పుత్రులు కలుగుతారయ్యా, సందేహపడకు అని మహానుభావులు, మహర్షులు, పండితులు, బ్రాహ్మణోత్తములంతా కూడా నీకు సంతానం కలుగుతారు అని ముక్తకంఠంతో దశరథ మహారాజును ఆశీర్వదించారు. తతః ప్రీతో భవద్రాజా శ్రుత్వా తద్విజభాషితం అమాత్యాంశ్చాబ్రవీద్రాజా హర్షపర్యాకులేక్షణః. సభలో బ్రాహ్మణులంతా పండితులంతా కూడా ఒకేసారి మాట్లాడి ఆశీర్వదించారు. ఆ మాటలకి దశరథ మహారాజు సంతోషపడ్డాడు, తృప్తిపడ్డాడు, ఆనందాన్ని వ్యక్తపరిచాడు. గొప్ప ఆనందమైన చూపులతో తన దగ్గర ఉన్న మంత్రులతో దశరథ మహారాజు ఇలా పలికారు. సంభారాః సంభ్రియంతాం మే గురూణాం వచనాదిహ యథాధిష్ఠితశ్చాస్వసోపాధ్యాయో విముచ్యతాం. మంత్రులారా, నా గురువులు, బ్రాహ్మణోత్తములు, పండితులు చెప్పిన విధంగా మీరంతా కూడా యజ్ఞములకు కావలసినటువంటి సంభారాలన్నీ సమకూర్చండి. సమర్థులైనటువంటి వీరుల చేత అశ్వాన్ని వదలండి. దాని వెంట ఎందరో భటులను, పరాక్రమం కలిగినటువంటి వీరుల్ని, ఉపాధ్యాయులను కూడా పంపండి అని మంత్రులను ఆజ్ఞాపించాడు దశరథ మహారాజు. సర్వవ్యాశ్చోత్తరే తీరే యజ్ఞభూమిర్విధీయతాం శాంతయశ్చాభివర్ధనాం యథాకల్పం యథావిధి. సరయూ నది ఉత్తర తీరంలో యజ్ఞభూమిని ఏర్పాటు చేయండి. సరయూ నదికి ఈశాన్య భాగంలో ఉత్తర తీరంలో యజ్ఞాన్ని నిర్వహించడానికి ఒక భూమిని ఎంచుకోండి. ఆ ప్రదేశంలో యజ్ఞభూమిలో యజ్ఞ సంబంధమైనటువంటి శాస్త్రోక్త ప్రకారంగా యజ్ఞ ద్రవ్యాలన్నీ కూడా ఏర్పాటు చేయండి. నియమబద్ధంగా శాంతి కార్యాలు జరిపించండి అని మంత్రులను ఆజ్ఞాపించాడు దశరథుడు. శక్య ప్రాప్తుమయం యజ్ఞః సర్వేణాపి మహీక్షితా నాపరాధో భవేత్ కష్టో యద్యస్మిన్ క్రతుసత్తమే. పండితులు చెప్పిన విధంగా అన్ని ఏర్పాట్లు చేయండి. అశ్వమేధయాగంలో అపాయకరమైనటువంటి అపచారం ఏమీ జరగకుండా ఉండాలి. అలా చేస్తేనే రాజుకి శుభం కలుగుతుంది. ఆ విధంగా ప్రయత్నాలు చేయండి, ఏర్పాట్లు చేయండి అని మంత్రులను దశరథ మహారాజు ఆజ్ఞాపించాడు. ఛిద్రం హి మృగయంతేత్ర విద్వాంసో బ్రహ్మరాక్షసాః నిహతస్య చ యజ్ఞస్య సద్యః కర్తా వినశ్యతి. దశరథ మహారాజు మంత్రులకు మరలీ మరలీ చెప్తున్నాడు, మంత్రులారా, అశ్వమేధయాగం ఏమైనా అశ్వమేధయాగంలో ఏదైనా అనుకోనో అనుకోకుండానో ప్రమాదం గనక కలిగితే పండితులైనటువంటి బ్రహ్మరాక్షసులు చూస్తూ వేచి ఉంటారు. ఈ యజ్ఞంలో ఏదైనా తప్పులు జరుగుతాయా అని బ్రహ్మరాక్షసులు ఎదురు చూస్తూ ఉంటారు. యజ్ఞానికి భంగం కలిగిస్తారు వారు. యజ్ఞానికి భంగం కలిగితే యజ్ఞ సంకల్పకర్త అయినటువంటి యజమాని వెంటనే నశించిపోతాడు. అంటే రాజుకు ప్రమాదం సంభవిస్తుంది. కనుక యజ్ఞంలో ఎటువంటి విఘ్నాలు లేకుండా చూడండి అయ్యా అని మంత్రులని మరీ మరీ చెప్పి ఆజ్ఞాపించాడు దశరథ మహారాజు.
తద్యథా విధిపూర్వం మే క్రతురేష సమాప్యతే తథా విధానం క్రియతాం సమర్థాః కరణేష్విహ. ఈ క్రతువు శాస్త్ర ప్రకారంగా పూర్తి చేయాలి అన్నాడు. మీరందరూ కూడా ఈ యొక్క మహాయజ్ఞంలో అందరూ ఆరితేరిన వారే కదా. ఎన్నో యజ్ఞయాగాదులు చూశారు మీరు. నేను నిర్వహించేటటువంటి యజ్ఞయాగాదుల్లో మీకెంతో అనుభవం ఉన్నది అని అన్నాడు మళ్ళీ దశరథ మహారాజు వారితో. తథేతి చాబ్రువన్ సర్వే మంత్రిణః ప్రత్యపూజయన్ పార్థివేంద్రస్య తద్వాక్యం యథాజ్ఞప్తం నిశమ్యతే. మంత్రులంతా కూడా దశరథ మహారాజు మాటలు విన్నారు. ఆయనకు అభినందించారు. ఆయన్ని జయ జయధ్వానాలు చేశారు. ఆజ్ఞాపించిన విధంగానే చేస్తామని వారు కూడా పలికారు. తథా ద్విజాస్తే ధర్మజ్ఞ వర్ధయంతో నృపోత్తమా అనుజ్ఞాతాస్తతః సర్వే పునర్జగ్ముర్యథాగతం. ఆ బ్రాహ్మణులు చెప్పినవన్నీ కూడా దశరథ మహారాజు విని ఉత్సాహంతో వృద్ధి పొందాడు. బ్రాహ్మణుల దగ్గర, పండితుల దగ్గర ఆశీస్సులు తీసుకున్నాడు. తన మంత్రులను ఆజ్ఞాపించాడు. అందరూ ఎటువారటు బయలుదేరారు. విసర్జయిత్వా తాన్ విప్రాన్ సచివానిదమబ్రవీతు ఋత్విగ్భిరుపదిష్టోయం యథావత్ క్రతురాప్యతాం. దశరథ మహారాజు ఆ బ్రాహ్మణులంతా కూడా అక్కడ నుండి వెళ్ళిపోయిన తర్వాత మంత్రులతో ఋత్విక్కులతో చెప్పిన విధంగా శాస్త్ర ప్రకారంగా అన్నీ నిర్వహించండి, అన్ని వస్తువులు ఏర్పాట్లు చేయండి, విఘ్నము కలగకుండా చూడండి అని మరలా మరలా చెప్పడం జరిగింది తన మంత్రులకి. ఇత్యుక్త్వా నృపశార్దూలః సచివాన్ సముపస్థితాన్ విసర్జయిత్వా స్వం వేష్మ ప్రవివేశ మహాద్యుతిః. చాలా గొప్ప పరాక్రమం కలిగినటువంటి వాళ్ళు, ధైర్యవంతులు దశరథ మహారాజు దగ్గర ఎప్పుడూ సేవిస్తూ ఉంటారు. రాజుగారు చెప్పిన మాటలన్నీ విన్నారు. అందరినీ ఎక్కడి వారక్కడికి పంపించేసి దశరథ మహారాజు కూడా ఇంటికి బయలుదేరాడు. తతః సగత్వా తాః పత్నీర్నరేంద్రో హృదయప్రియాః ఉవాచ దీక్షాం విశత యక్ష్యేహం సుతకారణాత్.
దశరథ మహారాజు మనస్సుకు చాలా ఇష్టురాలైనటువంటి పత్నులు తన భార్యల దగ్గరికి వెళ్ళాడు. వెళ్ళి దశరథ మహారాజు ఇలా మాట్లాడుతున్నాడు, నేను యాగం చేయాలి అని సంకల్పించాను, అందుచేత మీరంతా కూడా దీక్ష వహించి ఉండండి అని తన భార్యలకు చెప్పుకున్నాడు దశరథ మహారాజు. తాసాం తేనాతికాంతేన వచనేన సువర్చసాం ముఖపద్మాన్యశోభంత పద్మానీవ హిమాత్యయే. దశరథ మహారాజు మాటలన్నీ కూడా ఆ మహారాణులు విన్నారు. ముగ్గురు మనోహరమైనటువంటి మాటలు విన్నారు. ఆ మాటలు వినగానే వారికి చాలా ఆనందం వేసింది. గొప్ప తేజస్సు కలిగినటువంటి వారు వాళ్ళు కూడా వారి ముఖాలలో ఆనందం పొంగింది. అలా మంచు తొలగిపోయినటువంటి పద్మాల వలె ప్రకాశించారు. ఇత్యార్షే శ్రీమద్ రామాయణే ఆదికావ్యే బాలకాండే అష్టమః సర్గః సంపూర్ణం. వాల్మీకి మహర్షి అనుగ్రహించినటువంటి 8వ సర్గలో దశరథుడు తాను సంకల్పించినటువంటి అశ్వమేధయాగం గురించి మంత్రులు, పండితులు, బ్రాహ్మణోత్తముల దగ్గర సలహా తీసుకొని తన మంత్రులకి ఆజ్ఞాపించి తన భార్యలకి చెప్పటం అనేటటువంటి సందర్భం ఈ కాండలో మనకు కనబడుతూ ఉన్నది. ఏతత్ఫలం హనుమత్సీతాలక్ష్మణ సమేత శ్రీరామచంద్రస్వామి దేవతార్పణమస్తు. ఏవమేతత్పురావృత్తమాఖ్యానం భద్రమస్తు వః. ప్రవ్యాహరత విశ్రబ్ధో బలం విష్ణో ప్రవర్ధతాం. లాభస్తేషాం జయస్తేషాం కృతస్తేషాం పరాభవః. తేషామిందీవరస్యామో హృదయే సుప్రతిష్ఠితః. కాలే వర్షతు పర్జన్యపృథివీ సస్యశాలిని. దేశోయం క్షోభరహితో బ్రాహ్మణా సంతు నిర్భయాః. కావేరీ వర్ధతాం కాలే కాలే వర్షతు వాసవః. శ్రీరంగనాథో జయతు శ్రీరంగశ్రీశ్చ వర్ధతాం. స్వస్తి ప్రజాభ్యః పరిపాలయంతాం న్యాయేన మార్గేణ మహిం మహిషాః. గోబ్రాహ్మణేభ్యః శుభమస్తు నిత్యం. లోకాః సమస్తా సుఖినో భవంతు. మంగళం కోసలేంద్రాయ మహనీయ గుణాబ్ధయే చక్రవర్తితనూజాయ సార్వభౌమాయ మంగళం. వేదవేదాంతవేద్యాయ మేఘశ్యామలమూర్తయే పుంసామోహనరూపాయ.
రూపాయ పుణ్యశ్లోకాయ మంగళం. విశ్వామిత్రాంతరంగాయ మిథిలానగరీ పతేః భాగ్యానాం పరిపాకాయ భవ్యరూపాయ మంగళం. పితృభక్తాయ సతతం భ్రాతృభిः సహ సీతయా నందితాఖిలలోకాయ రామభద్రాయ మంగళం. మంగళాశాసనపరైర్మదాచార్యపురోగమైः సర్వైశ్చ పూర్వైరాచార్యైः సత్కృతాయాస్తు మంగళం. రాజా రామచంద్ర ప్రభు కీ జై, సీతామాతకు జై, లక్ష్మణస్వామి కీ జై, పవనసుత హనుమాన్ కీ జై, వాల్మీకి మహర్షి కీ జై, నారద మహర్షి కీ జై, బ్రహ్మదేవునకు జై.